Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ హెల్దీ రెసిపీ అండి. టమోటా ఉసిరికాయ పచ్చడి అప్పటికప్పుడు రుచికరంగా ఈ తీరులో చేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి రైస్లో కాస్త నెయ్యి చేసుకుని తిన్నామంటే అమోఘంగా ఉంటుందండి. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో మరి చూసేద్దామా అండి. ముందుగా ఉసిరికాయలు తీసుకోవాలండి. ఈ పచ్చడి అయితే రుచి చాలా బాగుంటుందండి. 2 డేస్ వరకు నిల్వ కూడా ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకపోయినా నిల్వ ఉంటుందండి. 2 డేస్ బయటనే నిల్వ ఉంటుంది. చక్కగా ఈ ఉసిరికాయలు శుభ్రపరచుకొని ఓ కడాయిలోకి యాడ్ చేసుకోవాలండి. కడాయిలో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. చూడండి, చక్కగా ఒక 2 నిమిషాల పాటు ఉడికితే కరెక్ట్గా సరిపోతుందండి మనకి. మనం ఉసిరికాయని పట్టి ఈ విధంగా చిదిమామంటే కాస్త చిట్లినట్టు వస్తుందండి. అలా వచ్చింది అంటే కరెక్ట్గా సరిపోతుంది. మనకి లోపల గింజ తీసేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుందండి. అలా ఉడికించుకున్న ఉసిరికాయలు లోపల గింజ తీసేసి పీసెస్గా చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మనం గింజ తీసేసి ఉంచుకున్నాం కదండి ఉసిరికాయ ముక్కలు, ఇప్పుడు ఆయిల్లో యాడ్ చేసుకొని చక్కగా వేపుకోవాలండి. ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని ఈ ఉసిరికాయ ముక్కలు కలర్ కాస్త చేంజ్ అవుతుంది అనుకున్నప్పుడు స్టవ్ కట్టేసి పక్కన తీసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో మరి కాస్త ఆయిల్ యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని మన స్పైసీకి తగినంత ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. ఈ ఎండుమిర్చి ప్లేస్లో మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. చక్కగా ఎండుమిర్చి కాస్త వేగిన తరువాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలండి. చాలామందికి పచ్చిమిర్చితో చేసుకుంటే పడదు కదండి, అలాంటి వారు ఈ ఎండుమిర్చితో చేసుకుంటే చాలా రుచికరంగా ఉంటుందండి. ఈ విధంగా మనకి ఎండుమిర్చి బాగా వేగిన తరువాత ఒక ఉల్లిపాయ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా వెల్లుల్లి యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి అయితే కొలత లేదండి, మీరు ఎంత తీసుకున్నా ఈ పచ్చడి రుచి చాలా బాగుంటుందండి. చక్కగా ఇలా ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత ఒక 4 పెద్ద సైజు టమోటాస్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. చక్కగా మనం వేసిన టమాటా కూడా మగ్గిపోవాలండి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. మన రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మగ్గించుకున్నామంటే మనకి తొందరగా మగ్గిపోతుందండి. ఈ పచ్చడి రుచి అయితే మనకి చింత తొక్కు తింటాం కదండి, అదే టేస్ట్తో ఉంటుందండి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. నేను చింతపండు ఎందుకు యాడ్ చేశానంటే కాస్త వగరుగా ఉంటాయి కదండి మనకి ఉసిరికాయ అనేది, ఆ వగరు పోవటానికి చింతపండు కాస్త యాడ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా మగ్గిన తర్వాత మొత్తం మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఒక్కసారి బరకగా మిక్సీ పట్టేసుకొని మనం ముందుగా వేయించి వంచుకున్న ఉసిరికాయ ముక్కలు కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకొని ఈ ఉసిరికాయలు ఉడికించుకున్న వాటర్ ఉంది కదండి, ఆ వాటర్నే యాడ్ చేసుకుంటూ పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, చక్కగా ఇలా ఒక్కసారి మిక్సీ పట్టేసామంటే రుచికరమైన పచ్చడి రెడీ అండి. ఇప్పుడు పోపు వేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలో ఓ 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలండి. ఈ ఆవాలు కాస్త చిటపటలాడిన తర్వాత ఒక 5-6 వరకు వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చా నలకొట్టి యాడ్ చేసుకోవాలండి. ఒక 2 ఎండుమిర్చి కాస్త తుంచి యాడ్ చేసుకోవాలి. ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువ యాడ్ చేసి పూర్తిగా స్టవ్ కట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ వేడి మీదనే మనం చేసుకున్న పచ్చడి పైన యాడ్ చేసుకున్నామంటే రుచికరమైన పచ్చడి రెడీ అయిపోతుందండి. ఈ టమోటా ఉసిరికాయ పచ్చడి అప్పటికప్పుడు చేసుకొని తినగలిగే పచ్చడి అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్లో కాస్త నెయ్యి యాడ్ చేసుకొని తిన్నామంటే మనకి చింత తొక్కు పచ్చడి తింటాం కదండి, అదే టేస్ట్ అండి, భలేగా ఉంటుందండి. మైమర్చిపోవాల్సిందే. మరి ఈ రుచికరమైన పచ్చడి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.